సార్, గుంటూరు పార్లమెంటు స్థానానికి సంబంధించి pemmasani chandrashekar ఎవరైతే ఉన్నారో ఆయన్ని టీడీపీ అధిష్టానం నిర్ణయించింది అని చెప్తున్నారు. కొంతమంది చూస్తే ఎన్ఆర్ఐ ఎక్కడి నుంచో వచ్చాడు, ఆయన ఎలక్షన్స్ తీసుకొచ్చారు అన్నట్టుగా మాట్లాడుతుంది. నిజంగా pemmasani అనే క్యాండిడేట్ని చూజ్ చేయటం తెలుగుదేశం పార్టీ ఒక మంచి వ్యక్తిని తీసుకొస్తున్నారు అనుకోవచ్చా?
నిస్సందేహంగా అండి రాధా గారు, ఈరోజు pemmasani అనే ఒక ఆణిముత్యాన్ని తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ఎన్నిక చేసుకున్నారని మాత్రం నేను గట్టిగా చెప్పగలను.
ఓకే.
ఎందుకంటే pemmasani chandrashekar గారి తండ్రి గారు pemmasani సాంబశివరావు గారు, ఆయన మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీ నరసరావుపేటలోనే ఉంటూ కోడెల శివప్రసాద్ గారితో ఉన్న అనుబంధంతో స్నేహంతో ఆయన పుట్టింది బుర్రిపాలెంలోనైనా వ్యాపార రీత్యా నరసరావుపేటలోనే ఎక్కువ కాలం గడిపారు. తర్వాత ఈ పిల్లలు కూడా అక్కడే చదువులు కానీ పల్నాడు ప్రాంతంలోనే జరిగినాయి. pemmasani chandrashekar కావచ్చు, వాళ్ళ తమ్ముడు గారు కావచ్చు.
ఓకే.
ఈయన చూసుకుంటూ ఉంటే 2014లోనే తెలుగుదేశం పార్టీ తరఫున నరసరావుపేట లోక్సభకి ఎన్నిక కావాల్సిన వ్యక్తి.
ఓకే.
ఆయన కొన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ముందుగా ఆయన ఇక్కడ ఎంసెట్లో 27వ ర్యాంక్ సంపాదించేసి డాక్టర్గా అయిపోయిన తర్వాత అమెరికా వెళ్ళటం, బాగా సంపాదించాడు. నిజంగానే శ్రీమంతుడితో పాటు కష్టాలు నష్టాలు ప్రజల యొక్క మనోగతాలు క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి.
అన్నీ తెలిసిన వ్యక్తి.
రాజకీయం వ్యాపారంగా చూడాలనుకుని రాలే అతను. ముందుగా ఇది అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లోనే మాచర్ల పరిసర ప్రాంతాల్లో మరి అక్కడ ఉన్నటువంటి కరువు పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని 100 బోర్లు వేయించాడు ఎన్నికల 2014కు ముందు కూడా. తర్వాత మరి బుర్రిపాలెంలో విద్యను యొక్క ఆవశ్యకతను గుర్తించేసి ఏ విధమైనటువంటి ఆయన పాఠశాలను నిర్మించాడో మనకి క్షుణ్ణంగా తెలుసు. ఇప్పుడు అపారమైన ధనవంతుడు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇక్కడ నిన్న మొన్న ఆయన పర్యటనలో కావచ్చు, ఆయన మాట్లాడిన విధానాలు ఒకసారి పరిశీలించండి. శ్రీమంతుడు అనే ఆలోచన ఎక్కడా లేదు. అతను ఒక పోరాట యోధుడు కనపడుతున్నాడు.
ఓకే.
నేను జయదేవ్ గారు లాంటి వాడిని కాదు, జయదేవ్ గారుని ఎందుకు ఇక్కడి నుంచి పంపించామని చెప్పి మీరు బాధపడే విధంగా మీకు తగిన గుణపాఠం చెబుతానని చెప్పని ఆయన చేస్తున్నటువంటి ఎదురుదాడి మామూలు విషయం కాదు. సహజంగా వ్యాపారస్తులు ధనవంతులు ఇలా మాట్లాడరు, ఎందుకంటే భయపడతా ఉంటారు, వాళ్ళ వ్యాపార సామ్రాజ్యం ఎక్కడ ఇబ్బంది పడుతుందో, వ్యాపారాలు నష్టం ఎలా వస్తాయో ముందాళ్ళని చూసుకొని.
ఓకే.
కానీ ఏమాత్రం బెదురు కానీ బెరుగు కానీ భయం కానీ లేకుండా ఎంత ఆయన ఎదురుదాడి చేస్తున్నారో చూసుకుంటూ ఉంటే ఒక ఆయనకున్నటువంటి కృతనిశ్చయంతో ముందుకెళ్తున్నాడని చెప్పని మనం భావించాలి.
Straight forward. ఓకే.
ఒకటి మాత్రం నిస్సందేహంగా చెప్పగలనండి, pemmasani chandrashekar అనే వ్యక్తిని మరి ఆ రోజు మరి అనివార్య కారణాల వల్ల నరసరావుపేటలో అవకాశం రాకపోయినా ఈరోజు అతను వచ్చిన తర్వాత 7 నియోజకవర్గాలు ఆయన కలయి తిరుగుతూ రోజు రోజుకి ప్రజాదరణ పెంచుకుంటున్నాడు. మామూలుగా సహజంగా ఏ చిత్ర నటీనటులు వస్తేనో ఉండేటువంటి ప్రజాదరణ, లేకపోతే పేరెనిగ్గన్న రాజకీయ నాయకులు వస్తే ఉన్న ప్రజాదరణ ఈరోజు పల్లె ప్రాంతాల్లో కానీ లేకపోతే సమావేశాలు నిర్వహించే చోట Pemmasani గారికి అంత ప్రజాదరణ దక్కుతుంది. రెండోది ఇంకోటి చూసుకుంటా ఉంటే మీరు ఆయన మాట్లాడే విధానంలో కావచ్చు, ఆయన చెప్పే విధానంలో కావచ్చు, చాలా స్పష్టంగా నేను ఈ 25 లోక్సభ నియోజకవర్గాల్లో గుంటూరు లోక్సభ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధుల్ని అన్ని ప్రాంతాల్లో చూపించే విధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పయనించి చేస్తాను, నిస్సందేహంగా దీన్ని అందరూ గుర్తుంచుకునే విధంగా చేస్తాననే నమ్మకాన్ని ఆయన వ్యక్తపరచడం మాత్రం సంతోషకరమైన విషయం.
ఓకే.
అన్ని ప్రభుత్వాలే చెయ్యి, మనమే కొన్ని చేసుకోవాలని ఆయన అంటామంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ప్రజల భాగస్వామితో పాటు ఆయన ముందుండి ఏ విధమైన ప్రణాళికలు చేసుకోవాలో ఒక ఆలోచనకు వచ్చాడని మనకు అర్థమైపోతూ ఉంది.
ఓకే.
ఈ 3 రోజుల నుంచి నేను కొన్ని ప్రసంగాలు కూడా వింటున్నాను ఆయన, బాగున్నాయి నిస్సందేహంగా. అంటే చాలా స్పష్టంగా విషయం జనానికి అర్థమయ్యేటట్టుగా, సుదీర్ఘంగా కాకుండా అందరికీ అర్థమయ్యే రీతిలో ఆయన ప్రసంగిస్తున్నాడు. అట్లాగే అందరితోటి కలుపుకెళ్ళే విధానం చూసుకుంటూ ఉంటే నిస్సందేహంగా నేను గతంలో కూడా చెప్పున్నాను, ఒక 1.5 లక్షల నుంచి 2 లక్షల పైన ఆధిక్యత వస్తుంది.
ఓకే. జనాల్లో గ్రౌండ్ లెవెల్లో కూడా అందరూ అదే చెప్తున్నారు.
అవును, నిస్సందేహంగా,
Pemmasani Chandrashekar గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా గెలవటం క్యాట్ వాక్ లాగా,
నిస్సందేహంగా. అందుట్లో ఇప్పుడు చూడండి, నలుగురు కృష్ణులు మారారు కదా, రేపు ఎన్నికల నాటికి ఇంకెంతమంది మారుతారో చూడాలి.
క్యాట్ వాక్ లాగా చేసేస్తారు. అవును.
ఆయన రాకతరికి ఒక రకంగా ఆలోచించారు.
వచ్చిన తర్వాత చేంజ్.
గెలుపు అనేది లోక్సభలో గుంటూరు లోక్సభ అనేది గెలవడం అనేది తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఇప్పుడు జనసేన కలిసి గెలుపుకు దాని గురించి ఎలాంటి సందేహం కూడా ఏం లేదు, అభ్యర్థుల గురించి పక్కన పడేస్తే.
ఓకే. ఓకే.
కానీ ఎప్పుడైతే Pemmasani Chandrashekar అనే వ్యక్తి ఇక్కడికి వచ్చేసి అభ్యర్థి అనే ప్రకటన వచ్చిన తర్వాత ప్రజల్లో రోజు రోజుకి వస్తున్న ప్రజాదరణ చూసుకున్న తర్వాత నిస్సందేహంగా కూడా ఇంకా నీకు అభ్యర్థులు దొరికే పరిస్థితి అయితే కనపట్టలేదు వాళ్ళకి.
Okay sir. ఒకటి సార్, 2019 నుంచి 24 దాకా పెట్టుబడులు రాని పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి, చాలా ఇబ్బందులు పడ్డారు. బట్ chandrababu నాయుడు గారు ఎవరైనా ఒక వ్యక్తిని తీసుకొస్తే ఇక్కడి నుంచి ఆయన అమెరికాలో చాలా చాలా ఎక్కువ కంపెనీస్లో కానీ అక్కడ కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అలాంటి వాళ్ళు మళ్ళీ మాతృభూమికి ఏదైనా చేద్దామనే ఆ యొక్క ఆలోచనను తీసుకురావటం నిజంగా ఇది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతో కొంత ఉపయోగపడదంటారా?
నిస్సందేహంగా అండి, ఆయన ఆ స్థాయిలో ఉండి అన్ని వేల కోట్ల రూపాయలకు అధిపతి అయ్యి ఉండి వాళ్ళ అమ్మాయిని 3 సంవత్సరాల నుంచి ఇక్కడే చదివిస్తున్నాడు. ఇది ఎవరు గుర్తుంచుకోవాలి, చాలామందికి తెలియదు. ఇక్కడే హైదరాబాద్లో చదివిస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన కంపెనీల్లో దగ్గర దగ్గర 500 మంది పనిచేస్తున్నారు.
ఓకే.
కళ్యాణ మండపం కట్టారు అక్కడ. ఆ కళ్యాణ మండపం కట్టి అక్కడ పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి 5,000కి 6,000 కళ్యాణ మండపం ఇస్తున్నారు. ఇది కూడా ఆలోచించుకోవాలి కదా జనాలు. ఇవన్నీ ఇప్పుడు జనాలకు ఒక్కడు తెలుస్తున్నాయి, ఎవరి చంద్రశేఖర్ గారు అన్న తర్వాత చేస్తున్న కార్యక్రమాలు ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్నాయి.
ఇవన్నీ ఆయన చేస్తున్న కార్యక్రమాలుగా తెలుస్తున్నాయి.
రేపు పొద్దున దానికి సంబంధించి ఆయనకు ఒక చక్కని ప్రణాళిక కూడా ఉంది. నేను చెప్పినట్టు ఇదే గుంటూరు లోక్సభ స్థానంలో ఆయనకున్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రంగంతో అభివృద్ధి చేసే విధంగా అతను ప్రణాళికతో ముందుకెళ్తున్నాడు. చాలా స్పష్టంగా ఆయన ఒకటే చెప్తున్నాడు, విద్య యొక్క ఆవశ్యకత, వైద్యం యొక్క ఆవశ్యకత, ఈ రెండును దృష్టిలో పెట్టుకొని రేపు పొద్దున ప్రజలకు ఈ రెండు బాగా చౌకగా అందించాలనే ఆలోచనతో ఆయన వెళ్తున్నాడు. నిజంగా ఆ ప్రణాళికలో కనుక ఆయన విజయం సాధిస్తాడని అయితే నేను భావిస్తున్నాను. ఆయన పట్టుదల చూసిన తర్వాత చాలామందికి ఆదర్శంగా ఉంటాడని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir, definitely sir. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో చూస్తే అక్కడి నుంచి మనకు రిపోర్ట్స్ కానీ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు పడితే డెఫినెట్లీ pemmasani chandrasekar డెఫినెట్లీ ఈజీగా గెలిచేయగలుగుతాడు గుంటూరు అనేది కూడా మనం మాట్లాడుకోవచ్చు సార్.
ఆయన ఎంత ఎక్కువ ఆధిక్యత వస్తుందనే దాని గురించి ఇందా నేను చెప్పాను మీకు. 1.5 లక్షలు తక్కువ కాకుండా 2 లక్షల పై మాటే వస్తుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఓకే,
ఇప్పుడు దాని ప్రభావం ఎట్లా ఉంది అంటే 7 నియోజకవర్గాల్లో ఈరోజు పార్టీ pemmasani, తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి.
ఇదే నడుస్తుంది.
తెలుగుదేశం పార్టీతో ఎవరు కలిసి వచ్చినా స్వాగతిస్తున్నారు. అలాగే లోక్సభ సభ్యుడిగా రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే అత్యధిక ఆధిక్యతతోటి చంద్రశేఖర్ గారిని గెలిపించాలనే నిర్ణయానికి ప్రజలు వచ్చి ఉన్నారు. ఏ విధంగా చూసుకున్నా కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఆపటం ఎవరి తరం కాదు. ఆయన తిరిగి మళ్ళీ chandrababu నాయుడు, నారా chandrababu నాయుడు అని నేను అనే విధంగానే ప్రమాణ స్వీకారం చేస్తారని అయితే నేను భావిస్తున్నాను. అట్లాగే ఇప్పుడు ఈయన రేపు పొద్దున జయదేవ్ గారు స్థానంలో ఈయన రావటం కూడా జరిగింది. ఆయన ఏ విధంగా వ్యాపారంలో ఇబ్బంది పెట్టారో చూస్తూనే ఉన్నాం.
ఓకే,
అలాంటి స్థానంలో వచ్చి ఈయన ఇట్లా మాట్లాడి ముందుకెళ్తాం అంటే మాత్రం అది మామూలు విషయం అయితే కాదు. దానికి చాలా గుండె ధైర్యం కూడా కావాలి, అన్నిటికీ తెగించే ముందుకు రావాలి.
తెగించి వచ్చాడు.
మరి ఆయన వచ్చి ముందుకెళ్తున్నాడు అంటే మాత్రం నిస్సందేహంగా చాలా ఆశించవచ్చు మనం, గుంటూరు నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు.
డెఫినెట్లీ సార్, ఎందుకంటే ఆయన పార్లమెంట్ నియోజకవర్గంలోనే తాటికొండ కానీ మన రాజధాని ప్రాంతం ఉంది కాబట్టి డెఫినెట్లీ ఆంధ్ర ప్రజలకి ఎవరైతే రాజధాని ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి జరిగింది అనమాట డెఫినెట్లీ మనం ఆశించవచ్చు.
అవును, రాజధాని ప్రాంతం అదే కదా, నిస్సందేహంగా.
చూద్దాం సార్, డెఫినెట్లీ మనం అలా జరగాలని కోరుకుందాం.
ఓకే, నమస్తే.
Thank you sir.
అంతే.